నమస్తే, KTV NEWS కి స్వాగతం. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని వేంపల్లి బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానందుడి విగ్రహాన్ని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని మరియు సనాతన ధర్మ గొప్పదనాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానందుడని, ఆయన ఆశయాలు నేటి యువతకు నిత్య స్ఫూర్తిదాయకమని కొనియాడారు. లేవండి మేల్కొనండి, లేవండి మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించండి అన్న ఆయన పిలుపు ప్రతి యువకుడిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపాలని కోరారు. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత వివేకానందుడి స్ఫూర్తిగా తీసుకుని సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. సమాజ సేవయే మాధవ సేవగా భావించిన ఆయన అడుగుజాడల్లో నడిచి పులివెందుల నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పునరాంకితం కావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మార్క్ ఫైడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానుప్రకాష్, వేంపల్లి మండల కన్వీనర్ సింగారెడ్డి మునిరెడ్డి, పట్టణ అధ్యక్షులు నామా వేమకుమార్, మండల ఉపాధ్యక్షులు వీరభద్ర, బీజేపీ నేత గాలిహరి, కూటమి నాయకులు, కార్యకర్తలు, వివేకానంద సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
స్కూల్ వాళ్ళకు తర్వాత ముందు ఇక్కడ వేంపల్లిలో ఎవరికి ఈ ఆలోచన వచ్చిందో కానీ, ఈ ఆలోచన వచ్చిన వాళ్ళను, ఈ ఆలోచన వచ్చి దాన్ని కార్యరూపం చేసేదానికి సహకరించిన ఆ స్కూల్ యాజమాన్యానికి కూడా తర్వాత ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఆయన సుబ్బారెడ్డి అన్న, అలాగే మా మిత్రుడు శశిభూషణ్, అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయినటువంటి ఆ తర్వాత దాసరే ఆయన, ఇంకా ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే వివేకానందుని తర్వాత ఈరోజు జయంతిని మీ అందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది. ఈరోజు అంటే దేశవ్యాప్తంగా కూడా యువజన దినోత్సవంగా కూడా మనం జరుపుతాడు. ఇప్పటికీ కూడా ఆయన సూక్తుల ద్వారా కానీ అవన్నీ కూడా ఇప్పుడుండే యువత తెలుసుకునే ప్రయత్నం చేసినా కూడా అవి అంత స్ఫూర్తిదాయకంగా ఉంటాయనేది కూడా అందరూ మన సనాతన ధర్మం గురించి ఇక్కడ దేశ విదేశాల్లో కూడా మన సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యం గురించి, ఆ తర్వాత దాని ఆవశ్యకత గురించి కూడా చాటి చెప్పి, అంటే మన సనాతన ధర్మానికి ఇంత శక్తి ఉందా, ఇంత ఇది ఉందా అని మొత్తం ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి వచ్చి మన వివేకానంద స్వామి గారు. మీ అందరికీ కూడా తెలిసింటుంది, ఆయన ఒకసారి చికాగోలో స్పీచ్ ఇవ్వని పోయినప్పుడు కూడా, అంతకుముందు జనరల్గా అక్కడ ఏదైనా సంబోధన వచ్చే లేడీస్ అండ్ జెంటిల్మెన్స్ అని మాట్లాడేవాళ్ళు. ఈయన ఒక అవకాశం వచ్చి మన హిందూ ధర్మం గురించి, తర్వాత ఈయనకు అవకాశం వచ్చినప్పుడు the brothers and sisters of America అంటేనే, అంటే అప్పటి వరకు ఆ సంబోధన ఎవరు చేయలేదు. ఇప్పటికీ మీరు ఆ వీడియోలను చూడండి, ఒక 2-3 మినిట్స్ కంటిన్యూస్గా క్లాప్స్ కొడుతున్నారు విదేశీయులు. అంటే ఆ సంబోధనతోనే ఆయన ఎప్పుడు కూడా ఆయన అంటే అంతకుముందు జనరల్గా ఆ రకంగా సంబోధించేవాళ్ళు. వాళ్ళకి sisters and brothers of America అంటేనే వాళ్ళలో కూడా ఒక రకమైన అటువంటి అభిమానం పెళ్ళుబుడికి ఒక 2-3 నిమిషాలు కంటిన్యూస్గా కూడా క్లాప్స్ ఆపకుండా కొట్టిన సందర్భం అప్పట్లో. అంటే ఆయన ఎవరినైనా కూడా చైతన్యపరచగలడు అనే దానికి అక్కడ అమెరికాలోని పౌరులే దీనికి సాక్షాత్తు ఆ తర్వాత ఉదాహరణ. ఈయన ఆశయాలన్నీ కూడా ఇప్పుడుండే యువత స్ఫూర్తిదాయకంగా తీసుకొని చేస్తే మీ అందరికీ తెలుసు, అంటే మన ఇండియాకి ఏదైనా సంపద ఉందంటే అది యూత్ అనే తెలుసు. ఆ యూత్ కనుక కరెక్ట్ మార్గంలో పయనిస్తే వచ్చేసి మీరందరూ అనుకున్నట్టు ఆర్థికంగా కానీ తర్వాత సనాతన ధర్మపరంగా కూడా మన భారతదేశం అగ్రగామిలో ఉంటుందనే దానికి వివేకానందుని స్ఫూర్తి, వివేకానందుని ఆశయాలు మనం ఎంత తొందరగా అవన్నీ అమలుపరుచుకొని అన్వయించుకుంటే మన దేశం కూడా అంత తొందరగా డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉందని భావిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మేము దీంట్లో పాల్గొనేట్టు చేసిన మొత్తం ఈ స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు కూడా ఇంకా వేరే ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందే వెళ్ళాల్సి వచ్చింది. అందరికీ thanks.